కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలంలో ఈరోజు స్కీమ్ వర్కర్స్ ఆధ్వర్యంలో కలకత్తాలో డాక్టర్పై జరిగిన అత్యాచార హత్యకు మరియు దేశంలో అనేక చోట్ల మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను ఖండిస్తూ తాళ్లరేవు ఎంపీడీఓ ఆఫీస్ వద్ద నుండి మెయిన్ రోడ్డు మీదుగా చెరువుగట్టు సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా స్కీమ్ వర్కర్స్ యూనియన్ నాయకులు కేశ్వరి భాయ్, టి ఆదిలక్ష్మి మాట్లాడారు. దేశానికి స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతున్నా మహిళలపై హత్యలు, అత్యాచారాలు నిరంతరం కొనసాగుతున్నాయని, ఇటువంటి దుర్మార్గాలను కట్టడి చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సరైనటువంటి చర్యలు తీసుకోవడం లేదని, అదేవిధంగా భారతదేశంలో పురుషాధిక్యత రాజ్యం ఏలుతూ ఉందని, మహిళల్ని ఆట వస్తువుగా, అంగడి బొమ్మగా అనే ఆలోచన పురుషుల్లో, యువతలో ఉందని, ఇది మారనంత వరకు, పురుషుల ఆలోచనలో మార్పు రానంత వరకు ఈ సమాజంలో ఎటువంటి దుర్ఘటనలు జరుగుతూనే ఉంటాయన్నారు. కనీసం నెలకు ఒకసారి మహిళలు పనిచేసే అన్ని సంస్థలను చెకింగ్ చేయాలని, పోలీసు ఆఫీసర్లు సందర్శించాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మండలంలో ఉన్నటువంటి స్కీమ్ వర్కర్లు మంగమాణి శారద, బేబీ నిర్మల, సూర్యకుమారి, ఉషా తదితరులు మరియు ప్రజా సంఘాల నాయకులు టేకుముడి ఈశ్వరరావు, ఒల్లు రాజబాబు, గోపాలకృష్ణ, మల్లేశ్వరరావు పాల్గొనడం జరిగింది.
దేవతగా పూజించే భారతదేశంలో మహిళ స్త్రీల మీద ఎక్కువ దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ మధ్య కాలంలో కలకత్తాలో జరిగిన సంఘటన చూసినట్లయితే మరి ఒక జూనియర్ డాక్టర్ని అతి విచక్షణంగా, కిరాతకంగా, మరి మూకుమ్మడిగా బహు ఎక్కువ మంది ఆమెను అత్యాచారం చేసి అత్యాచ హత్య చేసినటువంటి సంఘటన మరి చాలా దురదృష్టకరం. ప్రభుత్వాలు చాలా సిగ్గుపడాలి. ఎందుకంటే మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని చెప్పి మహిళలు చదువుతూ ఉద్యోగాలు చేస్తూ పరిశ్రమల్లో కానీ ఆఫీసుల్లో కానీ ఉద్యోగాలు చేసే ప్రదేశాల్లో కూడా మహిళలకు రక్షణ లేదు. ఇలాంటి రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే. ఈరోజు మేము కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వాల్ని మేము చెప్తా ఉన్నాం. మేము పనిచేసే ప్రదేశాల్లో మహిళలు పనిచేసే ఆ ఏ కార్మికులైనప్పటికీ లేదా ఉద్యోగస్తులైనప్పటికీ ఎక్కడ పనిచేసినా పని ప్రదేశాల్లో ఖచ్చితంగా రక్షణ కల్పించవలసిన బాధ్యత పూర్తిగా ప్రభుత్వానిదే. ఈరోజు ప్రభుత్వాలన్నీ నిజంగా ఇలా సిగ్గుపడాల్సిన విషయం. ఈరోజు వాళ్ళు ఏంటంటే నిద్రపోతూ నిద్ర నటిస్తూ ఉన్నారు. ఇక్కడ విషయం జరుగుతున్నా మాకేమీ తెలియదు అన్నట్టు నిద్ర వ్యవస్థ పాటిస్తున్నారు. నిద్ర వ్యవస్థలో ఉన్నట్టు నటిస్తున్న ప్రభుత్వాలు మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఈరోజు కలకత్తా సంఘటనే కాదు, అనేక గ్రామాల్లో అనేక రాష్ట్రాల్లో దాడులు జరుగుతున్నాయి, మహిళలపైన అత్యాచారాలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి. వీటందరినీ ఎక్కడైతే ఈ హత్యలు అత్యాచారాలు జరుగుతున్నాయి నంది నిందితుల్ని శిక్షించాలి. అలా శిక్షించిన పరిస్థితి వస్తే కనుక వారికి న్యాయం జరగలేని పరిస్థితుల్లో మహిళలు ఇంకా ఉవ్వెత్తున మరి బయటకు వచ్చే పరిస్థితి ఉంటుందని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం ఈ సందర్భంగా.
ఈ కార్యక్రమం ఇక్కడ చేయవలసిన అవసరం ఏంటంటే మహిళలకు రక్షణ లేకుండా చాలా దారుణంగా ఉంది. ఏ ప్రభుత్వాన్ని చూసుకున్నా చట్టాలు తీసుకొస్తున్నారు, ఉన్న చట్టాలు తీసేసి ఏదో మహిళలకు చేస్తానని కొత్త కొత్త చట్టాలు తెస్తున్నారు. కానీ చట్టాల వల్ల ఎవరికి కూడా ఉపయోగం ఉండట్లేదు. అలాగే మేము చాలా రోజుల మట్టి నుంచి చూస్తున్నాం, చిన్న పిల్ల అంటే ఒక నెలలో పిల్ల కానించి చనిపోయే ఆడదాని మీద కూడా కామ కోరికలు తీర్చుకునే ఈ మగజాతి ఎందుకు ఇలాగా ప్రవర్తించిందో కూడా మాకు అర్థం కావట్లేదు. ఏ ఏ స్థాయి నుంచి ఆలోచించినా వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళనే ఒక అమ్మ, ఒక చెల్లి, ఒక అక్క, తన భార్య, తన పిల్లలు కూడా ఉంటారు. అంత చూపుగా, అంత వంకర చూపుగా ఎందుకు చూసి అంత కామందంతో వీళ్ళు ఉంటున్నారో కూడా అర్థం కావట్లేదు. ఈ రోజుని ఒక డాక్టర్ ఆమె ఎంతో కష్టపడి ఆమె ఒక స్థాయికి రావాలని ఆ తను ట్రైనింగ్ లో ఉండటంలో ఇంత ఘోరంగా చేశారు. అయితే ఇప్పుడు పిల్లలు ఉన్న వాళ్ళని కూడా బయటికి పంపాలన్నా కూడా భయం వేస్తుంది. చదివించాలన్నా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు, రేపొద్దుట ఏ కష్టం వచ్చినా వాళ్ళకి భరోసా ఉంటది అని ఎంతో కష్టపడి మధ్య తరగతి వాళ్ళు కూడా అప్పులు అయిపోయి ఉన్న వాటిని కూడా తాగడ పెట్టుకుని పిల్లలు ఒక భవిష్యత్తులో మంచి స్థాయిలో చూడాలని చాలా కోరికలతో వాళ్ళని బయటకు పంపిస్తున్నారు. కానీ ఇక్కడ ఎవరిని కూడా పై స్థాయికి వెళ్ళేలాగా కనిపించట్లేదు. వాళ్ళు ఎందుకు ఇంత దిగజారిపోయి ఈ కామంతో కొట్లాడుతున్నారో కూడా అర్థం కావట్లేదు. ఎన్నో దేశాల్లో కూడా వెంటనే శిక్షిస్తారు. మన ఇండియాలో చేసుకున్న అదృష్టం ఏంటో తెలియదు కానీ వాడు నిజం ఒప్పుకున్నా సరే వాడిని ఇంకా అలాగే ఉంచుతున్నారు. వాడికి తర్వాత బెయిల్ ఇవ్వడం, తర్వాత లంచాలు పెట్టడం, వాడిని బయటకు తీసుకురావడం, వాడు కాళ్ళు ఎగరేసి మళ్ళీ ఇంకో తప్పు చేయడానికి వాళ్ళకి సహకరిస్తుంది ప్రభుత్వం. మరి ప్రభుత్వం ఎప్పుడు ఇది సమస్య పరిష్కరించది, ఆడదానికి ఎప్పుడు మనకి రక్షణ కల్పిస్తారు అన్నది కూడా అంతుపట్టలేని విషయం. అది ఎంత ఎదురు చూసినా ఉన్న కొలది కూడా నశించిపోతుంది తప్ప ఒక భరోసా రావట్లేదు. స్వాతంత్రం వచ్చిందని అంటున్నారు కానీ ఏ విధంగా వచ్చింది? ఒక భూస్వాములకి కానీ పెద్ద స్థాయి వాళ్ళకి న్యాయాలు జరిగినట్టు చిన్న స్థాయి వాళ్ళకి న్యాయాలు జరగట్లేదు. అలాగే ఇప్పుడు ఆడపిల్లల్ని బయటకు పంపాలన్నా కూడా చాలా భయంగా, చాలా ఆందోళనగా గురవుతున్నారు తల్లిదండ్రులు.